శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత ఆరవ అధ్యాయంలోని నలభై ఒకటి నలభై రెండవ శ్లోకాలని మనం మననం చేసుకుంటున్నాం. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతి సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. యోగభ్రష్టులైన వారు అంటే ఈ జన్మలో యోగములో సాఫల్యత సాధించలేకపోయిన వారు పుణ్యలోకాలకు వెళతారు. అక్కడ చాలా కాలం నివసించిన పిదప వారు తిరిగి భూలోకంలో ధర్మపరాయణుల మరియు సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు. లేదా ఎంతో కాలం యోగ అభ్యాసము వలన వైరాగ్యం వృద్ధి చెందిన వారైతే దివ్య జ్ఞాన సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు. ఇటువంటి జన్మ లోకంలో చాలా దుర్లభంగా లభిస్తుంది అని ఉపదేశించి దాని అర్థంగా ప్రాపంచిక పుణ్యకార్యాలు చేసిన వారికి, వేదాలలో చెప్పబడిన సకామ కర్మకాండలు చేసిన వారికి స్వర్గలోక నివాసం ప్రసాదించబడుతుంది. మరైతే యోగ భ్రష్టులు ఈ స్వర్గలోకాలకు ఎందుకు పోవాలి? దీనికి కారణం ఏమిటంటే యోగమునకు వ్యతిరేకమైనది భోగము, అంటే భౌతిక అనుభూతులు. భోగముల మీద ఆసక్తి వలన వ్యక్తి యోగము నుండి భ్రష్టుడైపోతాడు. కాబట్టి భగవంతుడు దయాళువైన తండ్రిలాగా పడిపోయిన యోగికి భోగ విలాసాల కోసం ఒక అవకాశం ఇచ్చి అవన్నీ వ్యర్థమైనవి, అవి ఆత్మ కోరుకునే శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేవు అని తెలుసుకునేలాగా చేస్తాడు. కాబట్టి భ్రష్టుడైన యోగి కొన్నిసార్లు చాలా కాలం పాటు స్వర్గలోకాలకు పంపబడి తిరిగి భూలోకానికి పంపబడతాడు. ఇటువంటి జీవులకు తమ ఆధ్యాత్మిక ప్రయాణం కొనసాగించడానికి అవకాశం ఉండే కుటుంబంలో జన్మ ఇవ్వబడుతుంది. శుచి అంటే పవిత్రమైన మరియు మంచి నడవడిక కలవారు అని అర్థం. శ్రీ అంటే సంపన్నులు అని అర్థం. యోగభ్రష్టులైన వారు పవిత్రమైన కుటుంబంలో చిన్నప్పటి నుండే ఆధ్యాత్మికత నేర్పించే వారికి జన్మిస్తారు. లేదా సంపన్నుల కుటుంబంలో భౌతిక అవసరాలు అన్ని తీరి బతుకు తెరువు కోసం రోజు ప్రయాసపడే అవసరం లేని వారికి జన్మిస్తారు. ఇటువంటి కుటుంబ వాతావరణం ఆధ్యాత్మిక పరిశ్రమలో నిమగ్నమవడానికి అటువంటి ఆసక్తి గల జీవులకు అనుకూలంగా ఉంటుంది. మనం పుట్టిన పరిస్థితులు, స్థానము మరియు కుటుంబము అనేవి మన జీవితంపై ఎంతో ప్రభావం కలిగి ఉంటాయి.
మన శారీరక తల్లిదండ్రుల నుండి మనం వంశ పారంపర్యమైన గుణాలను పొందుతాం. ఇది జన్యు సంబంధమైన వంశం పారంపర్య పద్ధతి. కానీ సామాజిక వారసత్వ పద్ధతి కూడా ఉంటుంది. మనం చాలా ఆచారాలని మనం పెరిగిన వాతావరణం వలన గుడ్డిగా పాటిస్తుంటాం. మనం భారతీయులమా, అమెరికన్లమా, బ్రిటిష్ వారిమా అని మనకు మనము ఎంచుకోలేము. మన జన్మ ప్రకారం మనం ఏదో ఒక జాతీయతను ఆపాదించుకొనడమే కాకుండా వేరే దేశీయులతో శత్రుత్వం కూడా పెంచుకునేంత వరకు పోతాం. ఖచ్చితంగా మనం సామాజిక వారసత్వంలో భాగంగా మన తల్లిదండ్రుల మతాన్నే అనుసరిస్తాం. ఈ విధంగా మనం పుట్టిన స్థలం మరియు కుటుంబం మన జీవన గమనం మరియు పురోగతిపై చాలా చాలా ప్రభావం కలిగి ఉంటాయి. ఒకవేళ ప్రతి జన్మలో పుట్టే స్థలం మరియు కుటుంబం ఏదో కాకతాళీయంగా నిర్ణయించబడితే ఈ ప్రపంచంలో న్యాయం లేనట్టే. కానీ మన యొక్క అనంతమైన జన్మల తలంపులు, పనుల చిట్టా భగవంతుడి దగ్గర ఉంటుంది. కర్మ సిద్ధాంత శాసనముని అనుసరించి యోగంలో సాఫల్యం పొందలేకపోయిన యోగి యొక్క పూర్వజన్మ ఆధ్యాత్మిక సంపద దాని ఫలములను ఇస్తుంది. ఆ ప్రకారంగానే ఎంతో పురోగతి సాధించి మరియు వైరాగ్యం పెంపొందించుకున్న యోగులు స్వర్గలోకాలకు పంపబడరు. వారికి తమ ప్రయాణం ముందుకు తీసుకువెళ్ళడానికి అనుకూలంగా ఆధ్యాత్మికతలో ఉన్నతమైన దశలో ఉన్న కుటుంబంలో ఇక్కడే జన్మ ఇవ్వబడుతుంది. అటువంటి జన్మ అత్యంత భాగ్యవంతమైనది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు తమ పిల్లలకి చిన్నతనం నుండే ఆధ్యాత్మిక దివ్య జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు అర్జున అని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.